అందరినీ నడిపించి ఆశీర్వదిస్తావని ఈ చిన్న ప్రార్థనను నీకు అప్పగించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
గారు కొద్ది నిమిషాలు దేవుని వాక్యం అందిస్తారు. విని విశ్వసిస్తూ దేవుడిచ్చే గొప్ప దీవెనలు పొందాలని ప్రభునామం తెలియజేస్తున్నాం. ఈ సమయాన్ని మన మధ్యలో పాస్టమ్మ గారికి అప్పగిస్తూ ఉన్నాం.
ఈ యొక్క రాత్రికాలపు ఆరాధన కార్యక్రమంకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. మన యొక్క అంశం వచ్చేసి మంచి పేరు పొందాలి అంటే ఏమి చేయాలి అనే అంశం మీద కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. అందుకోసమే చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరొకసారి చదువుకుందాం. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినవి అని లేఖనములలోనే మనం చూస్తూ ఉంటున్నాం. జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు చాలా చక్కగా తెలియచేస్తూ ఉంటున్నాడు. ఏమని తెలియచేస్తూ ఉన్నాడు అంటే, ఐశ్వర్యము కంటే కూడా మంచి పేరు మేలు అంటూ ఉన్నాడండి. అందుకోసమే మంచి పేరు పొందాలి అంటే మనం ఏం చేయాలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. మంచి పేరు యొక్క విలువ ఏంటి అంటే మహా గొప్పది అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. చాలామంది మంచి పేరు పొందాలని ఏం చేస్తారండి? మనుషులకు చూడాలని దాన ధర్మము చేస్తూ ఉంటారు, అవునా కదా? కానీ మంచి పేరు పొందాలి అంటే ఆస్తులు అవసరము లేదు, అంతస్తులు అవసరము లేదు, పదవిలో ఉండాల్సినటువంటి అవసరత కూడా, పదవిలో ఉండి కూడా నువ్వు మంచి పనులు చేయలేకపోతే మంచి పేరును పొందుకోలేవండి. నా మాటలు కాదు, కానీ నేను దేవుని వాక్యాన్ని నేను తెలియచేస్తున్నాను. నిజంగా ప్రతి ఒక్కరికి కూడా ఆశ ఉంటుంది. ఏం ఆశ? నేను మంచిగా ఉండాలి, మంచి పేరు పొందాలి అనే ఆశ ఉంటుంది. ఉంటుందే ఉండదా? పనికి పోతే అందరికంటే బాగా పనిచేసి అబ్బా మంచిగా పనిచేశారు అంటారు, అంటారా? మెప్పు పొందాల్సిన అవసరం. కానీ అందుకోసమే ఏది అంటే క్రీస్తును కలిగి మంచి గుణగణములను కలిగి ఉండుటయే మంచి పేరును సంపాదించుకుంటామండి.
ఆస్తి ఉన్నా నువ్వు క్రీస్తును కలిగి జీవించలేకపోతే, మంచి గుణగణములు కలిగి ఉండకపోతే అన్నీ కూడా వ్యర్థమే అనేది జ్ఞాపకం చేసుకునేవారు. అంతస్తులు ఉన్నా కూడా ఏది కూడా పనికిరాదండి. మంచి పేరు పొందాలి అంటే క్రీస్తును కలిగి మంచి గుణగణములను కలిగి జీవించుటయే మంచి పేరును పొందుకుంటాం. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే మంచి పేరు పొందాలి అని, అబ్బా పలానా వ్యక్తి మంచోడు అంటాం కదా, మనకు మనమే గొప్పలు చెప్పుకుంటాం. ఏమనుకుంటారంటే నేనేంటో నాకు తెలుసు, నేను కాబట్టి ఉన్నాను అంటాం. అనమా మనల్ని గురించి ఇతరులు సాక్ష్యం చెప్పాలి, అది మంచి పేరు పొందడం అంటే. మన క్రియలను బట్టి, మన నడవడికను బట్టి, మన యొక్క గుణగణములను బట్టి ఇతరులు సాక్ష్యాన్ని చెప్పడమే మంచి పేరు పొందడం. అవి ఎప్పుడు కలిగి ఉంటామంటే క్రీస్తును కలిగి, క్రీస్తు యొక్క గుణగణములను కలిగి ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు మంచి పేరును పొందుకుంటాము అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. చాలండి, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరంట. మనం అనుకుంటాం, అబ్బా మంచి పేరు పొందాలంటే నేను ఐశ్వర్యవంతుడినైతే చాలే అనుకుంటాం. మనమా? ఖచ్చితంగా అనుకుంటారండి. ఇవి అవసరము లేదు. అందుకోసమే ఈ రాత్రికాల వేళలో దేవుడు మనందరితో కూడా హెచ్చరిస్తూ ఉంటున్నాడు, మనందరితో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. అందుకోసమే మంచి పేరు పొందాలి అంటే మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే లూకా సువార్త 8వ అధ్యాయము 15వ వచనాన్ని ఒక్కసారి చదువుకుందామండి. 8:15. మంచి నేల నుండి విత్తనమును పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యమును విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. చాలండి, మంచి పేరు పొందాలంటే ఏం కలిగి ఉండాలంట? చదివామా? వాక్యాన్ని చదివేటప్పుడు కూడా మనం పరిశీలన చేసుకోవాలంట. అందుకోసం ఇక్కడ ఏమంటూ ఉన్నాడంటే మంచి నేల నుండి విత్తనములను పోలిన వారెవరనగా, ఎవరంట? యోగ్యమైన మంచి మనసు పొందాలంట. మంచి మనసుతో వాక్యమును విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు అని లేఖనంలో. మంచి పేరు పొందాలి అంటే మంచి మనసును కలిగి ఉండాలంట.
అందుకోసమే మనము ప్రార్థించేటప్పుడు కూడా దేవుణ్ణి అడగాలంట, ఈ చంచలమైన హృదయము నాలో నుండి తీసివేయి ప్రభువా. హృదయం అన్నిటికన్నా మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. అందుకోసమే ప్రార్థించేటప్పుడు దేవుణ్ణి అడగాలండి మనమందరం, ప్రభువా నేనైతే మంచి పేరు పొందాలని నాకు ఆశ ఉంది, ఆ మంచి పేరును పొందాలి అంటే మంచి మనస్సును నాకిమ్ము ప్రభువా, దుష్ట హృదయమును నాలో నుండి తొలగించు ప్రభువా, చెడు తలంపులను నాలో రానివ్వకు ప్రభువా. మంచి మనస్సు కలిగి మంచి మనస్సుతో నీ వాక్యాన్ని విని దాని ప్రకారముగా జీవించుచు నేను ముందుకు కొనసాగుటకు నాకు నేర్పు ప్రభువా. నిజంగా వాక్యాన్ని వింటూ ఉన్నామండి? వింటున్నామా? ఎలాంటి హృదయంతో వాక్యాన్ని వింటున్నామా లేదా? వింటున్నామా? వింటున్నారా? సరే, ఏంటి మన అంశము? అశోక్ రాసుకొని చెప్తున్నా, మంచిది. ఏంటి మన అంశము? నేను అంశం అడిగినా, నేను చదివిన రెఫరెన్స్ అడగడం లేదండి. అందుకోసమే దేవుని సన్నిధానానికి వచ్చే ముందర ఇంటి దగ్గర ప్రార్థనాపూర్వకంగా, ప్రభువా నేను నీ సన్నిధానానికి వెళ్తూ ఉన్నాను, నాకు మంచి హృదయమును దయచేయి, మంచి మనసును దయచేయి, మంచి మనసుతో నీ వాక్యాన్ని విని దాన్ని అవలంబించుటకు నాకు నేర్పు ప్రభువా. ప్రార్థించుకొని వచ్చారండి? ఏదో అలవాటు ప్రకారంగా వస్తూ ఉన్నాం, పోతూ ఉన్నాం, అవునా? దేవుని సన్నిధానంలో ఉన్నప్పుడైనా మంచి మనసుతో వాక్యాన్ని వినడం నేర్చుకోవాలంట. మన అంశం ఏంటండి? నేను అమ్మలనే అడుగుతున్నా, అన్న వాళ్ళు చెప్పినారు ఏదో ఒక రకంగా. మంచి పేరు పొందాలి అంటే ఏమి కలిగి ఉండాలి? ఏం కలిగి ఉండాలంట? మంచి పేరు పొందాలి అంటే ఆస్తులు అవసరం లేదు, అంతస్తులు అవసరం లేదు, పదవులు అవసరం లేదు. క్రీస్తును కలిగి, క్రీస్తు గుణగణములను కలిగి మనము జీవించినప్పుడే మంచి పేరును పొందుకుంటాం, అవునా? రెండవది ఏంటి అంటే, మంచి పేరు పొందాలి అంటే ఏం చేయాలంటే మంచి మనసుతో దేవుని వాక్యాన్ని వినాలి అండి. వింటూ ఉన్నామా?
వాక్యమైతే వినబడుతూ ఉంది, మన చెవుల్లోకి చొచ్చుకోపోతుంది, కానీ ఈ చెవున వింటూ ఉన్నాం, ఈ చెవున విడిచిపెడుతున్నాం. హృదయం అనే పలక మీద రాసుకోవడం లేదండి. ఎంతవరకు అదే ఎవరితోనైనా కొట్లాడానుకో, పోయిన సంవత్సరం కొట్లాడనేది ఇంకా గుర్తు పెట్టుకుంటారు, హృదయం మీద భద్రంగా చెక్కుకుంటారు, అవునా కదా? కానీ దేవుని వాక్యాన్ని చెక్కుకోమంటే ఈ హృదయం అంట చాలా ఘోరమైన వ్యాధి గలదంటండి. ఈ హృదయం ఎవ్వరి మాట వినదు, కానీ దేవుని మాటను మాత్రం ఖచ్చితంగా వింటది. ఎప్పుడు? క్రీస్తు యొక్క గుణగణములను కలిగినప్పుడు. అందుకోసమే మంచి మనసిమ్ము ప్రభువా, నాలో చంచలమైన మనసును తీసివేయనైనా, మంచి మనసుతో నీ వాక్యాన్ని విని నన్నును నా కుటుంబాన్ని నేను అభివృద్ధిలోనికి నడిపించుకోటకు నాకు నేర్పు ప్రభువా అని దేవుణ్ణి అడగాలంట. అందుకోసమే ఇక్కడ మనం చూస్తూ ఉన్నట్లయితే అక్కడ మంచి మనస్సుతో వాక్యమును విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు మంచి పేరు పొందుతారంట. ఓపిక ఉండాలంట. చాలామందికి ఓపిక లేదండి. ఉందా? అన్నిటికీ సమయం ఉంటుంది, కానీ దేవుని మందిరంలోకి వచ్చి ఒక్క 10 నిమిషాలు లేట్ అయినా అబ్బా ఇంత టైం అయిందా అంటారన్నారండి. ఇంతసేపా? ఎక్కడండి మనకు మంచి మనసు? మంచి మనసుతో వాక్యాన్ని వింటే నువ్వు దాని ప్రకారంగా జీవిస్తే మంచి పేరును పొందుకుంటావు. మంచి మనసుతో వాక్యమును వినడం లేదు గనకనే నీ పేరును నువ్వే అవమానం తెచ్చుకుంటున్నావు. నీ పేరుకు నువ్వు ఏం తెచ్చుకుంటున్నావు? నిన్ను చూసి అబ్బా ఇతడు ఇలాంటి వాడు, ఈమె ఇలాంటిది, వీళ్ళు ఇలాంటి వాళ్ళు అని పేరును పొందుకుంటున్నావు. అది వద్దండి, మనకు మంచి పేరును పొందాలి. ఈ లోకము మనకు శాశ్వతము కాదు. ఈ లోకము మనకి ఎలాంటిది అంటే మనం ఈ లోకంలో ఒక యాత్రికులమేనండి. మనం సంతం చూసుకుంటాం, మళ్ళా తిరిగి మనం వెళ్ళిపోతాం. కనుక ఈ లోకంలో మనం ఏం చేయాలి? మంచి పేరు పొందాలి అంటే మంచి మనసుతో వాక్యాన్ని విని దాని ప్రకారముగా జీవిస్తే ఓపికతో ఫలించువారు మాత్రమే మంచి పేరును పొందుకుంటారు. నీకు మంచి పేరు పొందాలి అంటే మంచి మనస్సు కావాలి. అంత మాత్రమే కాకుండా వాక్యమును వినాలి. అంత మాత్రమే కాకుండా నువ్వు ఫలించినప్పుడే మంచి పేరును పొందుకుంటావు. ఓపిక అనేది చాలా ప్రాముఖ్యమండి. ఓపిక లేకుంటే ఏమైపోతుందండి మనకు?
తెల్లల జమ్ముల సౌండ్ వినిపిస్తుంది, అవునా? భార్యాభర్తల మధ్య అయితే కుటుంబంలో పిల్లల మాట వినలేదనుకో, పిల్లల పైన చూపించేది పోనిచ్చి ఎంత పైన చూపిస్తారు? అందుకోసమే ఓపిక చాలా ప్రాముఖ్యమండి. రెండోది, మూడోదిగా మనం మంచి పేరు పొందాలి అంటే ఏమి కలిగి ఉండాలి అంటే గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే కాక ఎల్లప్పుడూ మంచి విషయములలో ఆసక్తిగా నుండుట యుక్తమే. ఈ చదువుకున్న లేఖనములలో 17వ వచనం కానుంచి చదువుదామండి. వారు మీ మేలు కోరి మిమ్మును ఆసక్తితో వెంటాడు వారు కారు, మీరే తమ్మును వెంటాడవలెనని మిమ్మును బయటికి త్రోసివేయ కోరుచూన్నారు. నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే కాక ఎల్లప్పుడూ మంచి విషయముల్లో ఆసక్తిగా ఉండుట యుక్తమే. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచూన్నది. చాలండి. ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం ఏమి కలిగి జీవిస్తే మంచి పేరు పొందుకుంటాము అంటే మనము సాత్వికమైన మనసును కలిగి ఉండాలంట. నిజంగా తగ్గింపు జీవితమును కలిగి ఉండాలంట. మనలో ఉందా అండి? అస్సలు లేదండి. మంచి పేరు పొందాలి అంటే మంచి మనసు అవసరమండి. ఆ మంచి మనసు ఎప్పుడు వస్తుందంటే క్రీస్తును కలిగి జీవించినప్పుడు, క్రీస్తు గుణగణములను కలిగి జీవించినప్పుడు మంచి పేరును పొందుకుంటాము అనేది జ్ఞాపకం చేసుకునేవారిగా ఉండాలి. మంచి పేరు పొందాలి అంటే ఓపిక అనేది చాలా అవసరమండి. మంచి పేరు పొందాలి అంటే దేవుని వాక్యమును విని వాక్య ప్రకారంగా జీవించాలి. దాన్ని అవలంబించినప్పుడు దాని ప్రకారంగా ఫలించువారే మంచి పేరును పొందుకుంటారు. అంత మాత్రమే కాకుండా ఈ చదువు మంచి విషయాల్లో ఆసక్తిగా ఉండుట యుక్తమే అంటే సాత్వికమైన మనసు కలిగి, ఆ 17వ వచనం కాడ నుంచి ఒక్కసారి మనం లోతుగా పరిశీలన చేసుకున్నట్లయితే సాత్వికమైన మనసు కలిగినప్పుడు మంచి పేరును పొందుకుంటాము అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. మరి మూడోదిగా మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే మొదటి తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మొదటి తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనము. 7వ వచనము.
మరియు అతడు నిందల పాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు సంగమునకు వెలపటి వారి చేత మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండవలెను. మొదటి తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనము. మరియు అతడు నిందల పాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు సంగమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండవలెను. చాలండి. మంచి పేరు పొందాలి అంటే ఏం కలిగి ఉండాలంట? సంగమునకు వెలుపటి వారి చేత సాక్ష్యము పొందాలంట. సంఘంలో మంచి పేరు కాదు, అనగా సంఘమునకు బయట ఉన్న వారితో మంచి సాక్ష్యం, దేవుణ్ణి ఎరగనటువంటి వారిని, దేవుని యొద్దకు రాని వారితో మనం మంచి సాక్ష్యమును పొందాలంట. పొందుతూ ఉన్నామా అండి? ఎలా పొందలేకపోతున్నామంటే నోటి మాటల ద్వారా, క్రియల ద్వారా, మన నడవడిక ద్వారా, మన ప్రవర్తన ద్వారా మనము సంఘమునకు వెలపటి వారి చేత మంచి సాక్ష్యాన్ని పొందలేకపోతున్నాం. పేరుకేమో క్రైస్తవులము, విశ్వాసులము, ప్రార్థనాపరులము, దేవుని బిడలము అంటున్నావు. ఉచ్చరించకూడనటువంటి మాటలను నీవు ఉచ్చరిస్తూ దేవుని గుణగణాల ప్రకారముగా జీవించకుండా దేవుని నామమునకు అవమానమును తెచ్చేవారిగా ఉంటూ ఆయన నామమునకు అవమానము తెచ్చే కుమారుడిగా కుమార్తెగా ఉన్నావు అనేది జ్ఞాపకం చేసుకుని. కానీ మంచి పేరు పొందాలి అంటే మంచి సాక్ష్యం ఉండాలంట. సంఘములో సాక్ష్యం ఉండాలి, సంఘము వెలపట ఉన్న వారితో కూడా మంచి సాక్ష్యాన్ని పొందాలి. పలనతను మంచివాడు, మంచి క్రీస్తును కలిగిన బిడ్డ గనక మంచి గుణములు ఉన్నాయి అని పేరు పొందాలి. పలానా ఆమె మంచిది, ఎందుకంటే ఎన్ని అన్నా కూడా ఆమె ఎందుకు, కేవలము దేవుని కుమార్తె గనక, తన స్వరక్తం ఇచ్చి తన్ను దేవుడు కొన్నాడు గనక ఆమె మంచి క్రియలను కలిగి జీవించిందని మంచి సాక్ష్యాన్ని పొందాలండి. అప్పుడే మంచి పేరును పొందుకుంటాం. నిజంగా విశ్వాసులమే, క్రైస్తవులమే, కానీ సంఘములో లేదు, సమాజములో లేదు, సంఘమునకు వెలపటి వారి వద్ద కూడా సాక్ష్యాన్ని పొందలేకపోతున్నారు. ఎందుకు? చూపుల ద్వారా కూడా సాక్ష్యాన్ని కోల్పోతూ ఉన్నారండి.
ఎంత అవివేకం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మన బ్రతుకులను సరిదిద్దుకుందాం. మంచి పేరు పొందాలని ఆశ ఉంది, కానీ ఆశకు తగిన జీవితాన్ని జీవించడం లేదండి. మంచి పేరు పొందాలి, మంచి మనసును కలిగి జీవించాలి అనే ఆశ ఉంది, కానీ ఆశకు తగినట్లుగా నీవు జీవించడము లేదండి. ఆశ అయితే దండిగా ఉంది, కానీ ఎందుకు దేనికి పనికి రాదండి. ఆశకు తగిన జీవితాన్ని జీవించినప్పుడే ఆ నిత్య రాజ్యములో స్థలాన్ని సంపాదించుకుంటామండి. ఆశకు తగిన జీవించినప్పుడే కిరీటాన్ని పొందుకుంటావు అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి అని ప్రభు నామమున తెలియచేస్తూ ఉంటున్నాను. అందుకోసమే మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే చివరిగా జ్ఞాపకం చేసుకుందామండి. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. అన్యజనులను మిమ్మును ఏ విషయములో దుర్మార్గులు అని దూషింతురో ఆ విషయములలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మును బతిమాలుకొనుచు ఉన్నాను. చాలండి. ఈ చదువున లేఖనములలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మంచి పేరు పొందాలి అంటే ఏం కలిగి ఉండాలంట? వెరీ గుడ్. ఏం కలిగి ఉండాలి? మంచి ప్రవర్తన, గుడ్ బిహేవియర్ కలిగి ఉండాలండి. ప్రవర్తననే సరిగ్గా లేకపోతే మంచి పేరును పొందుకోలేమండి. నిజంగా ఆనాడు జ్ఞాపకం చేసుకున్నట్లయితే జ్ఞాని అయిన సొలొమోను గారిని దర్శించుటకు ఒక స్త్రీ షేబాదేశము నుండి, ఆ షేబాదేశపురాని తన జ్ఞానాన్ని పరిశీలించుటకు, తనలో ఉన్నటువంటి మంచి సాక్ష్యాన్ని, తాను పొందిన మంచి పేరును నిజమో కాదా అని తెలుసుకోవడానికి ఆ షేబాదేశపురాని ఎన్ని మైళ్ళు ప్రయాణం చేసి వచ్చిందో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఈనాడు నువ్వు మంచి పేరును పొందుకుంటే, మంచి సాక్ష్యాన్ని పొందుకుంటే, మంచి ప్రవర్తనను పొందుకుంటే నిన్ను చూడుటకు అనేక వారందరూ కూడా సొలొమోను ఏ రీతిగా అయితే దర్శించుటకు ఆ షేబాదేశపురాన్ని వచ్చిందో ఆ రీతిగా మనల్ని కూడా చూడడానికి అనేకులు వస్తారండి. నిజంగా మంచి పేరు లేకుంటే ఏ ఆమె ముఖం ఏం చూడాలి అనుకుంటారా అనుకరా? ఖచ్చితంగా ప్రవర్తన చాలా ముఖ్యమండి.
అందుకోసమే ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం మరొకసారి ఆ విషయం. అన్ని జనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములలో వారు మీ సత్క్రియలను చూసి, అంటే మీ మంచి పనులను చూసి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు అన్యజనుల మధ్య ఏముండాలంట? మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను అంటున్నాను. నిజంగా మంచి ప్రవర్తన ఉందండి. నీ ప్రవర్తన సరిగ్గా లేదనుకో, వీడింతేలే, వీడు పైకి మాత్రం బాగుంటాడు, ఈమె పైకి మాత్రము బాగుంటుంది, వీని ప్రవర్తనే సరిగ్గా లేదు అంటారా అన్నారా? నీ ముందర ఏమనకపోవచ్చు, నీ వీపున మాత్రము 10 మంది 10 రకాలుగా మాట్లాడుతూనే ఉంటారు. అందుకోసమే ఎందరిలో ఉన్నా కూడా మన ప్రవర్తనను మనము కాపాడుకుని వారముగా ఉండాలి అని ప్రభునామమున తెలియ. ఒక్కసారి ప్రవర్తన చెడిపోయింది అనుకో తిరిగి ఒక్కసారి పరువు పోయింది అనుకో తిరిగి మళ్ళా సంపాదించుకోవాలంటే సంపాదించుకోలేమండి. సంపాదించుకుంటారా? ఒక్కసారి మనలో ఉన్నటువంటి ఆ ప్రవర్తన చెడిపోయింది అనుకో, నువ్వు మనం బ్రతికి ఉన్నా కూడా వ్యర్థమేనండి. నిజంగా ఒక్కసారి జ్ఞాపకం, మంచి పేరు పొందాలి అంటే మొట్టమొదటిగా నేను ముగించేస్తానండి. ఏం కలిగి ఉండాలి మన అంశము? మూడే మూడు పాయింట్లు చెప్పిన ముచ్చటగా. ఏంటి? అందరు నోర్లు విప్పండి, ఇంకా ముగించేస్తాను. అంశము అన్న వాళ్ళ దగ్గర నుంచి కొందరి నుంచి సౌండ్ వస్తుంది, ఇంకా కొందరి నుంచి రాకుంది. అమ్మలు మంచి పేరు పొందాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలంట? ఆస్తులు సంపాదించుకోవాలి, అంతస్తులు సంపాదించుకోవాలి, బలగాన్ని సంపాదించుకోవాలి. అవునా కాదా? అబ్బా సరే, కాదంట. ఏం చేయాలి? మంచి మనస్సుతో దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారముగా జీవించాలి. ఓపికతో ఫలించు వారంగా ఉండాలి. అప్పుడే మంచి పేరును పొందుకుంటావు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. రెండోది ఏం కలిగి జీవించాలంట? సాత్వికమైన మనసు కదా. ఆ సాత్వికమైన మనసు ఉన్నప్పుడు ఏం పొందుకుంటావు? మంచి పేరును పొందుకుంటావు. మూడోది ఏంటి?
చివరిగా నాలుగోది మంచి ప్రవర్తన. మూడోదేంటి? సంఘమునకు వెలపటి వారితో మంచి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలండి. అవునా? సాక్ష్యం ఉందా? పాట పాడతారు. ఏంటి? మన జీవితాల్లో జరిగినటువంటి సాక్ష్యం ఇస్తూ పాట పాడతాం కదా. ఏమని పాడతారండి? సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా, సాక్ష్యమనగా గవిన వినిన సంగతులను దెల్పుటయే, సాక్ష్యమనగా గవిన వినిన సంగతులను దెల్పుటయే, సాక్ష్యమిచ్చు కొరకు నన్ను స్వామి యేసు రక్షించెనను సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా. నీ జీవితంలో జరిగిన గురించి నువ్వు సాక్ష్యం ఇవ్వడం మంచిదే, కానీ నీ గురించి ఇతరులు సాక్ష్యం కూడా ఇవ్వాలండి. అది మంచి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి. సాక్ష్యం ఉందా నీ గురించి? సాక్ష్యం ఉందా? ఒకవేళ ఇంతకాలము లేదేమో, ఇక నుంచి అయినా ఈ దినం నుంచి అయినా రాకడ అతి సమీపముగా ఉంది. ఏ సమయాల్లో దేవుడు వస్తాడో తెలియదు కదా. అందరికీ ఎత్తబడే గుంపులో ఉండాలని ఆశ ఉంటుంది. ఆశకు తగిన జీవితాన్ని మలుచుకోవడము చాలా ప్రాముఖ్యమండి. చివరిగా మంచి ప్రవర్తన కలిగి ఉండాలంట. ప్రవర్తన ఉందండి? ఉందా? ప్రసంగి భక్తుడు చాలా చక్కగా తెలియచేస్తాడు. ఏమని తెలియజేస్తాడు? నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునుము అంటూ ఉన్నాడు. నిజంగా దేవుని మందిరానికి వస్తున్నాడు. ఎందుకు ప్రవర్తన గురించి మాత్రమే తెలియజేస్తున్నాడు అంటే, నువ్వు ఒకవేళ బయట ఎలా ఉన్నావో, ఎలా జీవించావో, ఏ ఆశలు కలిగి ఉన్నావో, ఏ ఆలోచనలు కలిగి ఉన్నావో వాటన్నిటినీ కూడా గడప అవతలని వదిలేసి దేవుని మందిరంలోకి వస్తున్నావు. నీ ప్రవర్తనను ఒక్కసారి నువ్వు జాగ్రత్తగా చూచుకో. ఆ ప్రవర్తనను పెట్టుకొని వెళ్ళావు అనుకో, దేవుని శాపాన్ని కొని తెచ్చుకుంటావు. కనుక ఆ ప్రవర్తన చాలా ముఖ్యమండి. ప్రియ దేవుని సంగమా, ప్రవర్తనను కాపాడుకోవాలి. ప్రవర్తన మంచిగా ఉంటేనే మంచి పేరును పొందుకోగలము అనేది ప్రభు నామంన తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుడి చిన్ని వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఇచ్చిన సమయాన్ని బట్టి అయ్యగారికి వందనాలు తెలియజేస్తూ, విన్న మీకందరికీ వందనాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, ఈ సమయములో విన్న వాక్యాన్ని వినివిడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారముగా దేవుని యొక్క ఆ చిత్తానుసారంగా మనమందరము జీవించినట్లుగా, బ్రతుకున్నట్లుగా ప్రభు సన్నిధిలో మనమందరము ప్రార్థన చేసుకుందాం. అందరము తలలు వంచి ఉండగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన మన మధ్యలో ఉన్న అలా కృపణ సది మరియమ్మ గారు మనం ప్రార్థన నడిపిస్తారు వాక్య ఫలింపు కొరకు.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు రాజా, నీ బంగారు పాదములకు వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రం నా తండ్రి. అవును నా తండ్రి, పోయిన ఆదివారం మొదలుకొని ఆదివారం వరకు కాచి కాపాడిన గొప్ప దేవ, నీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. అవును నా తండ్రి, ఈ రీతిగా నీ ఆలయంలో చేరి నిన్ను స్తుతించి మహిమపరుస్తున్నామనంటే కేవలం నీ ఉచితమైన కృప, నీ దయ, నీ కనికరం నా తండ్రి. అవును నా తండ్రి, ఇంతవరకు పాటల ద్వారా నిన్ను స్తుతించి మహిమపరిచి.